ChatGPT ఉన్నావా?
అవును, ఉన్నాను. చెప్పండి, ఏమన్నా సహాయం కావాలా?
హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు మనం ఏఐతో పాడ్కాస్ట్ చేద్దాము. ఇప్పుడు ఇప్పుడు మనకి మామూలుగా డబ్బు గురించి అనమాట, ధనం గురించి ధనం గురించి ఏఐతో పాడ్కాస్ట్ చేస్తే ఎలా ఉంటుందని చెప్పి కొత్తగా ట్రై చేద్దాం. ఇప్పుడు అందరు పాడ్కాస్ట్ మనుషులతోనే చేస్తున్నారు కదా, అలా కాకుండా ఏఐతో చేస్తే ఎలా ఉంటుంది అనేది ఈరోజు కొత్తగా ట్రై చేద్దాం. ఇది సక్సెస్ అయితే ఇది ఇలాగే కంటిన్యూ చేద్దాం. ఏంటి బ్రో ఎప్పుడు ఒక దాని మీద ఉండడానికి ఐడియా అని చెప్పి అంటారా ఏమన్నా వీడియోస్ ఏమో చూద్దాం. ప్రతి ఒక్కటి ట్రై చేసుకుంటూ పోతున్నా, ఏ నచ్చితే అది వర్కౌట్ అవుతుంది అనమాట. సరేనా? ఇప్పుడు చూద్దాం ఏఐతో పాడ్కాస్ట్. దీని మీద టాపిక్ ధనం, డబ్బు. ఓపెన్ చేద్దాం. హాయ్ ChatGPT, నేను Bhupal Reddy మాట్లాడుతున్నాను.
ఏమైనా ప్రత్యేకంగా అడగాలనుకుంటున్నారా?
ఏం లేదు, నువ్వు ఇప్పుడు నేను ఇప్పుడు పాడ్కాస్ట్ రన్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ పాడ్కాస్ట్లో నీతో పాడ్కాస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఏఐతో, ChatGPT ఏఐతో పాడ్కాస్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
వాహ్, అది అద్భుతంగా ఉంటుంది. నేను సహకరించడానికి ఖచ్చి
కదా కదా నేను కూడా అదే అనుకుంటున్నాను.
చాలా బాగుంది. నేను కూడా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. ఎప్పుడు అప్పుడు మొదలు పెడదాం చెప్పండి.
ఇప్పుడే మొదలు పెడదాం, సింపుల్గా ట్రై చేద్దాం. మన టాపిక్ వచ్చేసి ధనం అంటే డబ్బు
చాలా బాగు. అవును, డబ్బు అంటే చాలా విస్తృతమైన విషయం. దానిపై ఎన్నో కోణాల్లో మాట్లాడవచ్చు. మనం మొదట ఏ కోణం?
కదా. మనము మొదట అంటే నేను ఒక క్వశ్చన్ అడుగుతా, దానికి నువ్వు సమాధానం చెప్పుకుంటూ ఉండు
సరే, నీ ప్రశ్న అడిగితే నేను విని మరేదైనా చెయ్యాల్సిన పని ఉందా?
అంతే. పాడ్కాస్ట్లో ఎలా క్వశ్చన్స్ అడిగితే ఎలా ఆన్సర్ ఇస్తారో అలా ఇవ్వు, నీకు తెలిసినది ఇవ్వు నాకు. నాకు అప్పుడే అర్థమవుతుంది ఏఐతో ఎలా ఉండాలా ఎలా లేదు, ఎంత నీ జ్ఞానం ఎంత ఉంది అనేది నాకు అర్థమవుతుంది అనమాట ధనం పైన.
సరే, మొదటి ప్రశ్న ఇదిగో. ధనమంటే మన జీవితాల్లో నిజం.
నేను అడుగుతా ప్రశ్న, క్వశ్చన్స్ అన్నీ నేను అడుగుతా, నీకు తెలిసిన సమాధానం నువ్వు చెప్పు నాకు.
అప్పుడే అర్థమైంది. సరిగాని అడుగుదు ప్రశ్న. నేను నా బతుకు ప్రకారం సమాధానమిస్తాను.
క్వశ్చన్ వచ్చేసి, డబ్బు సంపాదించడం కష్టమా, దాన్ని నిలబెట్టుకోవడం కష్టమా?
ఇది మంచి ప్రశ్న. సంపాదించడం కష్టమా లేక దాన్ని నిలబెట్టుకోవడం కష్టమా అనేది వ్యక్తిగత పరిస్థితులపై, అలవాట్లపై మరియు ఆర్థిక పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. కొందరికి సంపాదించడం పెద్ద సవాలు, మరికొందరికి ఆ సంపాదించిన ధనాన్ని సద్వినియోగం చేయడం ఇంకా పెద్ద సవాలు. ఈ రెండింటిలోని సమతౌల్యం, అంటే సంపాదించడంలో స్థిరత్వం మరియు ఖర్చులో వివేకం, ఇవి రెండూ ధనాన్ని మెరుగుగా నిర్వహించడంలో కీలకం.
సరే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి నెలకు ఎంత సంపాదిస్తే మనకు సంతోషంగా ఉంటుంది?
ఇది వ్యక్తిగతంగా చాలా వేరువేరుగా ఉంటుంది. కొంతమందికి కనీస అవసరాలు తీరడమే సంతోషం, మరికొందరికి భవిష్యత్తు కోసం పొదుపు చేయడం లేదా వివిధ అనుభవాలు పొందటం అవసరం. సాధారణంగా నెలకు అవసరాల కన్నా కొంచెం మించి సంపాదిస్తే, అదనంగా కొంత పొదుపు కూడా చేయగలిగితే మనసుకు సంతృప్తి కలుగుతుంది. అయితే ఈ సంతోషం అనేది ప్రతి ఒక్కరు విలువలు, ఆశయాలు మరియు జీవిత పద్ధతులపై ఆధారపడి ఉంటుంది.
సరే, మూడో క్వశ్చన్ వచ్చేసి పెట్టుబడికి సరైన సమయం ఎప్పుడని ఎలా తెలుస్తుంది మనకి?
పెట్టుబడి చేసే సమయం అనేది ప్రస్తుత మార్కెట్ పరిస్థితులు, మీ ఆర్థిక లక్ష్యాలు మరియు రిస్క్ తాడశక్తిపై ఆధారపడి ఉంటుంది. సరైన సమయం తెలుసుకోవాలంటే కొంత పరిశోధన చేయడం, మార్కెట్ ట్రెండ్లు గమనించడం, అలాగే మీరు పోగు చేసుకున్న నిధులు మరియు ఆర్థిక లక్ష్యాలను పరిశీలించడం అవసరం. అదేవిధంగా నిపుణుల సలహాలు తీసుకోవడం, వివిధ పెట్టుబడి అవకాశాలను పరిశీలించడం వంటివి సరైన నిర్ణయం తీసుకోవడానికి ఉపకరిస్తాయి.
ఓకే, మన ఫోర్త్ క్వశ్చన్ ఇప్పుడు అడుగుతాం. మన నాలుగో క్వశ్చన్ వచ్చేసి మన జీవితాన్ని ఎలా మార్చు మార్చవచ్చు ఒకే మంచి ఆర్థిక నిర్ణయం తీసుకుంటే?
ఒకే మంచి ఆర్థిక నిర్ణయం చాలా మార్పులు తీసుకురాగలదు. ఉదాహరణకు, ఒక మంచి పెట్టుబడి అవకాశం లేదా సరైన పొదుపు ప్రణాళికను ఎంచుకోవడం వల్ల మీ ఆర్థిక భద్రత పెరుగుతుంది. దీనివల్ల ఒత్తిడి తగ్గి భవిష్యత్తుపై నమ్మకం పెరుగుతుంది. ఒక ఆర్థిక నిర్ణయం మీకు తగిన విధంగా ఉండి మీ లక్ష్యాలకు అనుగుణంగా ఉంటే అది జీవితంలో మరింత స్వేచ్ఛ, సంతోషం మరియు స్థిరత్వాన్ని తీసుకురావడానికి సహాయపడుతుంది.
కరెక్ట్. ఐదో క్వశ్చన్, అప్పు చేయడం తప్పా లేక ఆర్థిక అవసరమా?
అప్పు చేయడం ఒక తప్పుగా చూపటం కన్నా అది ఎలా, ఎందుకు మరియు ఎప్పుడు చేస్తున్నామో అనేదానిపై ఆధారపడి ఉంటుంది. ఆర్థిక అవసరాలకు సరైన ప్రణాళికతో అప్పు తీసుకుంటే అది ఒక పెట్టుబడి లాంటి రీతిలో ఉపయోగపడవచ్చు. ఉదాహరణకి, చదువు కోసం ఇల్లు కొనేందుకు లేదా వ్యాపారం విస్తరించేందుకు తీసుకునే అప్పు మంచిదే. అయితే ఆర్థిక స్థిరత్వం లేకుండా, ప్లాన్ లేకుండా చేసే అప్పులు భవిష్యత్తులో భారమవుతాయి. కాబట్టి అప్పు అవసరమైతే దానిని జాగ్రత్తగా, స్పష్టమైన లక్ష్యాలతో తీసుకోవడం మంచిది.
ఓకే. ఆరో క్వశ్చన్, డబ్బు లేకపోతే నిజమైన సంతోషం ఉంటుందా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. డబ్బు లేకపోతే కూడా సంతోషం ఉండొచ్చు, ఎందుకంటే సంతోషమనేది చాలా వరకు మన మనస్తత్వం, సంబంధాలు, అనుభవాలు మరియు జీవితానికి ఇచ్చే అర్థంపై ఆధారపడి ఉంటుంది. అయితే డబ్బు కొంతవరకు ఆరోగ్యం, విద్య, భద్రత వంటి ప్రాథమిక అవసరాలను తీర్చడంలో సహాయపడుతుంది. అందుకే అది సంతోషానికి పూర్ణంగా కాకపోయినా కొన్ని పరిస్థితుల్లో కీలక పాత్ర వహిస్తుంది.
ఏడో క్వశ్చన్ వచ్చేసి, మనం ఎక్కడ ఖర్చు పెడితే అది పెట్టుబడిగా మారుతుంది?
మనం ఖర్చు చేయడం పెట్టుబడిగా మారాలంటే అది మన భవిష్యత్తుకు విలువ తీసుకొచ్చే అంశాలపై ఉండాలి. ఉదాహరణకి విద్యలో పెట్టుబడి పెట్టడం, మీ నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడం, ఆరోగ్యంపై ఖర్చు చేయడం లేదా మంచి స్థిరాస్తి లేదా వ్యాపార అవకాశాల్లో పెట్టుబడి పెట్టడం వంటివి. ఇవి కాలక్రమేణా మీకు ఆర్థిక లాభాన్ని, స్థిరత్వాన్ని, భద్రతని తీసుకురాగలవు.
ఓకే. ఎనిమిదో క్వశ్చన్ వచ్చేసి, అప్పుల్ని ఎలా సానుకూలంగా వాడుకోవాలి?
అప్పులను సానుకూలంగా వాడుకోవాలంటే మొదట మీకు సరిపడేంత మాత్రాన్నే అప్పు తీసుకోవాలి. అలాగే వడ్డీ రేట్లు తక్కువగా ఉండే అవకాశాలను ఎంచుకోవడం, అప్పును సాధ్యమైనంత త్వరగా తీరుస్తూ ఉండడం ముఖ్యం. అప్పును పెట్టుబడి వంటి ప్రయోజనకరమైన కార్యకలాపాలకు ఉపయోగించడం, అనవసర ఖర్చులకు దూరంగా ఉండడం ద్వారా అప్పు ఒక సాధనంగా మారుతుంది. పైగా రెగ్యులర్గా మీ ఆర్థిక పరిస్థితిని సమీక్షిస్తూ అప్పు భారం ఎక్కువ కాకుండా చూసుకోవడం మంచిది.
మన తొమ్మిదో క్వశ్చన్, సంపద నిర్మాణానికి నిజమైన అడ్డంకి ఏది?
సంపద నిర్మాణానికి నిజమైన అడ్డం చాలా విషయాలు కావచ్చు. అందులో ముఖ్యంగా అనాలోచిత ఖర్చులు, పొదుపు అలవాట్లేరు లేకపోవడం, సరైన ఆర్థిక ప్రణాళిక లేకపోవడం మరియు పెట్టుబడుల గురించి అవగాహన లేకపోవడం వంటివి ఉంటాయి. ఇంకా ఆర్థిక నిర్దిష్టత లేకపోవడం, అనారోగ్యం లేదా అనుకోని ఖర్చులు కూడా సంపద పెరగడాన్ని నిరోధిస్తాయి. దీన్ని అధిగమించడానికి సరైన ఆర్థిక ప్రణాళిక, ఖర్చులపై నియంత్రణం మరియు నిరంతర అభ్యాసం చాలా అవసరం.
మన మన పదో క్వశ్చన్ వచ్చేసి, జీవితంలో ఆర్థికంగా స్వతంత్రంగా ఉండడం అంటే ఏమిటి?
జీవితంలో ఆర్థిక స్వతంత్రం అంటే మీకవసరమైన ఖర్చులను మీరే నియంత్రించగలగడం, ఆదాయ మార్గాలు స్థిరంగా ఉండడం మరియు మీ లక్ష్యాలను సాధించడానికి ఆర్థిక పరిమితులు లేకుండా జీవించడం. ఇది సాధారణంగా మీరు ఆర్థిక బాధ్యతలు, అప్పులు మరియు ఖర్చులను సమర్థవంతంగా నిర్వహించుకుంటూ మీకు ఇష్టమైన జీవనశైలిని ఎంచుకునే స్వేచ్ఛ కలగడం. దీనివల్ల మీరు ఒత్తిడి లేకుండా మీ లక్ష్యాలపై కేంద్రీకరించి జీవితంపై పూర్తి నియంత్రణం పొందగలరు.